హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
బాబా ఎండలు మండిపోతున్నాయి కదా, 40+ అంట. ఇంటి నుండి స్టూడియోకి వచ్చేలోపే ఎండల్లో చుక్కలు కనిపించాయంటే అర్థం చేసుకోండి. మీరు మాత్రం మధ్యాహ్నం పూట బయటికి వెళ్ళకండి. తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే మాత్రం అంబ్రెల్లా తీసుకోవడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు షోలోకి వద్దామా? Hi hello, this is Akshar Pavan. Welcome to my show Whatsapp Varthalu. పొద్దున్నే లేవడానికి బద్దకించి అల్లారం పెట్టుకుంటావు. ట్రింగ్ ట్రింగ్ అని అల్లారం మోగుతుంటే లేచి బంద్ చేయడానికి మాత్రం మహాబద్ధకం. అదే ఏ షెల్ఫ్లోనో వేరెవరి చేతిలో మన ఫోన్ నుండి whatsapp మెసేజ్ వస్తే మాత్రం రివ్వున లేచి పరిగెత్తి మరీ మెసేజ్ ఏంటా అని చదువుతాం. యూత్ ఉందంటే ఇక చెప్పక్కర్లేదనుకోండి. అలాంటి whatsapp లో చదివిన వార్త గురించి నేను ఇప్పుడు మీకు చెప్తాను. నేను రోజు ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ గ్రేప్స్ కనిపించడంతో కిలో ఎంత అని అడిగాను. 80 రూపీస్ అని చెప్పాడు. విడిగా ఉన్న గ్రేప్స్ని చూసి ఇవి కిలో ఎంత అని అడిగాను. 30 రూపీస్ అని చెప్పాడు. ఒకటేసారి ఇవి గ్రేప్సే అవి గ్రేప్సే, వీటిలన్నిటి మధ్య అంత కాస్ట్ డిఫరెన్స్ ఏముంది అని అడగడంతో, ఏం లేదు బాబు, ఇవి గెలకున్నాయి, ఇవి గెల నుండి విడిపోయాయని చెప్పాడు. అప్పుడు అనిపించింది గెలకున్న గ్రేప్స్కి వాల్యూ ఏంటో, గెల నుండి విడిపోయిన గ్రేప్స్కి వాల్యూ ఏంటో. మనుషులకు కూడా అలాగే ఉంటుంది కదా. కుటుంబంతో కలిసి ఉంటే వాల్యూ ఒకలాగా ఉంటుంది, కుటుంబం నుండి విడిపోతే వాల్యూ సగం కన్నా తగ్గిపోతుందని అర్థమైంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి ఉండండి, కలిసి ఉండడానికి ప్రయత్నించండి, కలిసే ఉండండి. ఇలాంటి మంచి వార్తను మనకు పంపించిన వ్యక్తి మంగాబిక్కి జనగామ. మీ whatsapp లో కూడా ఇలాంటి మంచి వార్తలుంటే నా whatsapp కి పంపించండి. నా whatsapp నెంబర్ 9700453428. ఇప్పుడు ఆ మంచి వార్తను షేర్ చేసుకున్నాం కదా. సరదాగా ఓ బ్యాక్ బెంచ్ స్టూడెంట్ దేవుణ్ణి తెగ పొగిడేస్తున్నాడు. అసలు ఏం పొగుడుతున్నాడో ఈ జోక్ విని తెలుసుకోండి. దేవుడా, పాల రేటుని 60కి పెంచావు, పెట్రోల్ రేటుని 70కి పెంచావు, రెంటు, కరెంటు, ఉప్పు, బెల్లం, కారం ఒక్కటేంటి అన్నిటినీ పెంచేశావు దేవుడా. కానీ ఒక్కటి మాత్రం పెంచకుండా మమ్మల్ని బతికించావు దేవుడా. పాస్ మార్కును మాత్రం 35 దగ్గరే ఆపేసి మమ్మల్ని బతికిస్తున్నావు దేవుడా. ఈ పాస్ మార్కును పెంచినందుకు నీకు శతకోటి దండాలు అని బ్యాక్ బెంచ్ స్టూడెంట్ వేడుకుంటున్నాడు. ఈ వారం whatsapp లో హల్చల్ చేసిన ఫోటో. నీతో అవసరం ఉన్నప్పుడు నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేనప్పుడు నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎప్పటికీ నమ్మొద్దు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం whatsapp Varthalu మరియు విశేషాలు. తిరిగి మరో episode లో కలుసుకుందాం. Until then, see you, take care, bye bye.